భారత్ దెబ్బకి పాకిస్తాన్ అబ్బా అనాల్సిందే. ఎందుకనంటే that is Bharat అని ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా చాలా గర్వంగా భారత్ వైపు చప్పట్లు కొడుతోంది. అయితే పాకిస్తాన్పై పాక్ ప్రజలకే నమ్మకం లేదు అంటే ఆ దేశ పోరాటానికి ముందే ఓడిపోయినట్లు అర్థం. అయితే ఇది కదా ప్రతీకారం అంటే. యుద్ధం అంటే ఏదేదో మన మన వాళ్ళ వాళ్ళ దాడులతో వాళ్ళ వాళ్ళ ఆయుధాలతో వర్షం కురిపించడం కాదు. విమానాలు శత్రుదేశంపైకి దూసుకెళ్తేనే సమరం మొదలైనట్ల, క్షిపణులు ఎక్కువ పెడితేనే సమరభేరి మోగినట్ట కానే కాదు కదా. ఎందుకంటే ఇది కత్తులు తూసే కాలం కాదు, విలంబులు సంధించే యుద్ధాలు కావు. మెదడుతో మేధస్సుతో చావు దెబ్బ కొడితేనే అక్కడ కరెక్ట్గా దెబ్బ అనేది తగులుతుంది. అయితే ఇక బొందిలో ప్రాణం ఉన్నా కూడా ఊపిరి ఆపేయచ్చు, బలప్రయోగం చేయకుండా కాళ్ళు చేతులు కట్టేయచ్చు. వాటర్ స్ట్రైక్తో పాకిస్తాన్పై యుద్ధం మొదలుపెట్టిన భారత్ సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం శత్రు ఊహకైనా అందని ఒక పెద్ద దాడి, ఇక చావు దెబ్బ అని చెప్పచ్చు. ఇప్పుడు ఆ నదిపై 6 జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించబోతోంది. మేరా భారత్ అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప విషయం ఇంకోటి ఉండదు. సింధు ఒప్పందం ప్రకారం ఏ నిర్మాణం చేపట్టాలన్నా 6 నెలల ముందు పాకిస్తాన్కు సమాచారం ఇవ్వాలి. కానీ ఒప్పందమే రద్దయిపోవడంతో పాకిస్తాన్కి చెప్పడానికి ఏం లేదు, చేసుకుంటూ పోవడమే. చినాబ్ నదిపై సలాల్ డ్యామ్, బగ్లీలార్ డ్యామ్ గేట్లను మూసివేయడంతో పాకిస్తాన్ గొంతు ఎండిపోయింది. ఇక పాకిస్తాన్ మొత్తం ఎడారి ప్రాంతంగా మారిపోయింది. బయటికి వెళ్తే తలెత్తుకోపోతున్నారు. ఇది పాకిస్తాన్ జర్నలిస్టుల మాట. ఇక ఉగ్రవాదులను పెంచి పోషించే దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారనే కోపంతో రగిలిపోతున్నారు పాక్ ప్రజలు. అయితే నిజానికి దీనికి ఒక పెద్ద నిదర్శనం ఏంటంటే ప్రజల్లో ఎంత అసహనం ఉందో చెప్పేందుకు ఇస్లామాబాద్లో లాల్ మసీద్లో జరిగిన ఘటన నిదర్శనం. భారత్తో యుద్ధం జరిగితే ఎవరు మా వెంట నిలుస్తారని మౌలానా అడిగితే ఒక్కటంటే ఒక్క చేయి కూడా ఎత్తలేదు. ఆ దానికి సంబంధించిన ఈ ఫోటోనే దానికి సాక్ష్యం, ఆధారం. పాక్లోని అంతర్గత రాజకీయాలు, ఆర్థిక సంక్షోభంతో అక్కడ ప్రజలు విసిగిపోయారు. పాలకులతో పాటు సైన్యం పైన నమ్మకం కోల్పోతున్నారు. మంచికి ఏదైనా చేస్తే అది ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ పక్క దేశాన్ని నాశనం చేద్దాము, మనకు మనం నాశనం అయిపోతాము అని ప్రయత్నిస్తే మాత్రం ఏ ప్రజలు తట్టుకుంటారు? వాళ్ళు కూడా చీవునెత్తులు ప్రవహిస్తున్న శరీరాలే కదా. ఇస్లామాబాద్ లాల్ మసీద్లో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనల కార్యక్రమం చేపట్టారు. ఈ ప్రత్యేక ప్రార్థనలో ముస్లిం మత పెద్దలు పాల్గొని దిశానిర్దేశం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తత రేపుతున్న భారత్ పాక్ యుద్ధానికి ఎంతమంది మద్దతు ఇస్తారు అని మత పెద్దలు ప్రశ్నిస్తే ఈ ప్రశ్నకు అనుకున్న రీతిలో జవాబు దొరకలేదు. ఒక్కటంటే ఒక్క పాక్ పౌరుడు కూడా మద్దతు తెలపలేదు. శత్రుదేశమైన పాక్ పౌరుల నుంచి ఇలాంటి స్పందన లభించడం భారత్కు గెలుపు కాదు, ఇక గెలుపు జెండా యుద్ధానికి ముందు సమరభేరి మోగించే ముందు జెండా పాతటమే. అయితే భారత్లో అలాంటి పరిస్థితులు లేవని ముస్లిం మత పెద్దలు అభిప్రాయపడుతున్నారు. కాశ్మీర్ అందాలను ఆస్వాదిద్దామని సరదాగా వెళ్ళిన భారత పౌరులను విగత జీవులుగా మార్చేసి వాళ్ళు తిరిగి దేశంలోకి అడుగు పెట్టడం భారత్ను చాలా తీవ్రంగా కలవరపరిచింది. దీనికి సరైన సమాధానం ధీటుగా ఇవ్వాల్సిందే అని భారత్ అప్పుడే ఫిక్స్ అయింది. కానీ మనందరం అంటే ప్రతి భారతీయుడు యుద్ధం జరగాల్సిందే, మారణ హోమానికి వెళ్లాల్సిందే అని అనుకున్నాం. కానీ అవన్నీ వేస్ట్. చావు దెబ్బ ఒక్క దెబ్బ గట్టిగా తగిలితే చాలు పాకిస్తాన్ పడుకుని ఉంటుందని పైల్స్ వచ్చిన పాకిస్తాన్ ప్రెసిడెంట్ గురించి చాలా ఎగ్జాంపుల్గా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక పాక్ పౌరులు భారత్తో యుద్ధం వద్దు, పాడు వద్దు, ముందు మాకు తినడానికి నాలుగు మెతుకుల గంజి నీళ్ళైనా పోయండి అంటూ అర్థిస్తున్నారు. మొత్తం చెప్పాలి అంటే భారతదేశం యుద్ధం స్టార్ట్ చేయకముందే గెలుపును సాధించింది. ఇంతకన్నా దారుణమైన స్థితి పాకిస్తాన్కి ఉండదు.